ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. సామాన్య కాలంలో ఇరవై ఏడవ ఆదివారం. ఆవగింజంత విశ్వాసమునచో ఈ కంబళి చెట్టును వేరుతో పెల్లగిల్లి సముద్రంలో నాటబడుము అని ఆజ్ఞాపించినచో అది అట్లే జరుగును. లూకాసువార్త పదిహేడో అధ్యాయం ఆరో వచనం. వర్షం కోసం ప్రార్థన చేయడానికి సంఘమంతా గురువుతో కలిసి చెరువుగట్టు మీద సమావేశమైందట. కానీ ఒక్క చిన్నారి బాలుడు మాత్రమే గొడుగు తీసుకుని వెళ్ళాడట. దానినే విశ్వాసం అంటారు. లోకమంతా చీకటిగా ఉన్నా వెలుగును చూడగలిగేట్లు చేసేదే విశ్వాసం. భౌతికంగా చూడకపోయినా నమ్మడమే విశ్వాసం. ఆకాశంలో మబ్బు తునక కనపడకపోయినా గొడుగు తీసుకుని వెళ్ళడమే విశ్వాసం అండి. మూడున్నరేండ్లు ఇస్రాయేల్ దేశంన వర్షం కురవకుండా ఆపిన ఏలియా ప్రవక్త ఆకాశం నిర్మలంగా ఉన్న సమయంలో నాకు వర్ష ధ్వని వినిపిస్తుంది అన్నాడట. అది విశ్వాసం. అంతటా అతడు దీక్షగా ప్రార్థన చేయగా కుంభవృష్టిగా వాన కురిసిందట. రాజుల మొదటి గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం నలభై ఒకటి నుంచి నలభై ఐదు వచనాలు. సోదరులారా, లేని దానిని కూడా చూడగలిగినది వినగలిగేదే విశ్వాసం. అసంభవాన్ని అంటే కలుగని దానిని కూడా సంభవం అంటే కలుగునట్లు చేయగలిగేది విశ్వాసం. జీవితం కష్టాల కడల్లో సాగుతూ ఉన్న దానిని సంతోషాల ఓడలో క్రీడలా మార్చేది విశ్వాసం. బానిసత్వంలో ఉన్నవాళ్ళు కూడా స్వేచ్ఛ విహంగాల్లా విహరించే మనస్సును ఇచ్చేది విశ్వాసం. పగ ద్వేషాలున్న తావుల్లో ప్రేమ శాంతి కోసం ప్రయత్నం చేసే శక్తిని ఇచ్చేది విశ్వాసం. ఇక ఓటమి అంచుల్లో ఉన్న విజయం కోసం పోరాడే ధైర్యం, నమ్మిక కలిగించేది విశ్వాసం. అంటే సోదరులారా, గమ్యం లేని జీవితానికి కూడా ఒక అర్థాన్ని ఇచ్చేది, ఆశించింది దక్కుతుంది అన్న నిరీక్షణతో జీవింపచేసేది ఇది విశ్వాసం. అపోస్తలుడు హెబ్రీయులకు రాసిన లేఖలో చెప్పినట్లు విశ్వాసం అంటే మనం చూడజాలని విషయాలను గురించి కూడా నిశ్చయంగా ఉండటం, నిస్సందేహంగా ఉండటం. హెబ్రీయులకు రాసిన లేఖ పదకొండో అధ్యాయం మొదటి వచనం. అందుకే నీతిమంతుడు విశ్వాస మూలమున జీవించును అని దేవుడు హబక్కూకు ప్రవక్త ద్వారా అంటున్నారు. రెండో అధ్యాయం నాలుగో వచనం.
సోదరులారా, ఈ శరీరం జీవించాలంటే శ్వాస ఆడాలండి. మరి ఆత్మ జీవించాలంటే ఏం కావాలి? విశ్వాసం కావాలి. ఆత్మ జీవితాన్ని బ్రతికించేది విశ్వాసం. ఆవగించిన పోలిన విశ్వాసం అని ప్రభు అంటున్నారు. ఈరోజు ప్రభు తన శిష్యుల నుండి ఆశిస్తూ ఉన్న ఈ ఆవగింజంత విశ్వాసాన్ని మనం ప్రదర్శించాలంటే మనలో ధైర్యం ఉండాలి, తెగువ ఉండాలి, అన్నింటికి మించి దేవుని శక్తి ఉండాలి, ఆత్మ అభిషేకం ఉండాలి. అటువంటి ఆవగింజను పోలిన విశ్వాసం కలిగి ఉండటం నీతిమంతులకే సాధ్యమని, దేవుని హృదయానుసారులకే సాధ్యమని మనం పరిశుద్ధ గ్రంథంలో చదువుతూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. మరి నీలో నాలో ఆ నీతిమంతులకు ఉన్న విశ్వాసం ఉందా? చూడండి, దేవుని మాటలు నమ్మి ఓడను నిర్మిస్తూ జలప్రళయం వస్తుంది అని వంద సంవత్సరాలు నిరీక్షిస్తూ సిద్ధపాటు కలిగి ఉన్న నోవా విశ్వాసం మనలో ఉందా? మరొకరిని చూడండి, దేవుని మాటను నమ్మి తనకు ఆయన వాగ్దానం చేసిన కుమారుని కోసం ఇరవై ఐదు సంవత్సరాలు నిరీక్షించిన అబ్రహాము విశ్వాసం మనలో ఉందా? ఆత్మ పరిశీలన చేసుకుందాం. సోదరులారా, మన విశ్వాసం ఎటువంటిది? బలమైందా, బలహీనమైందా? మనది అరకొర విశ్వాసమా లేక ఆవగించిన పోలిన విశ్వాసమా? ఈరోజు ప్రభు ఏమంటున్నారు? ఆవగింజంత విశ్వాసం మీలో ఉంటే ఈ కంబళ చెట్టుతో వేరుతో పెలగిలి సముద్రంలో నాటబడు అని నీవు ఆజ్ఞాపిస్తే అది అట్లే జరుగుతుంది అని. సోదరులారు, ప్రభు ఆ మాటల నేపథ్యం ఏంటో ఒకసారి పరిశీలించండి. శిష్యులు ఒకరోజు ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభు మా విశ్వాసాన్ని బలపరచండి, పెంపొందించండి అని అడుగుతున్నారు. ఆ సందర్భంలో ప్రభు ఈ మాటలు అన్నారు. శిష్యులు అలా ఎందుకన్నారంటే వాళ్ళది అరకొర విశ్వాసం అని, అల్ప విశ్వాసం అని వాళ్ళు గ్రహించారు. అందుకే దానిని బలపరచమని వాళ్ళు ప్రభువును వేడుకున్నారు. అరకొర విశ్వాసం లేదా అల్ప విశ్వాసం అంటే ఏంటి? అరకొర విశ్వాసం అంటే ఒక్క నిమిషం కొండలా గట్టిగా కనబడుతుంది, మరో నిమిషంలో బెండులా నీళ్ళలో కొట్టుకుపోతుంది. దీని అర్థం తెలియాలంటే పేతురు గారిని మనం చూడాలి. ఒకరోజు శిష్యులు సముద్రం మీద పడవలో ప్రయాణిస్తున్నారు. అయితే గాలి ప్రతికూలంగా వీచటం వలన పడవ అలల్లో కొట్టుకుపోతుందట. ఇంతలో ప్రభు నీటి మీద నడుస్తూ పడవ దగ్గరకు వస్తున్నారు. ఆయన్ని చూచిన శిష్యులు దయ్యమని భయపడి కేకలు వేశారు. వెంటనే ప్రభు, నేనేలే భయపడకండి అన్నారు.
అప్పుడు పేతురు వెంటనే అంటున్నాడు, ప్రభు అది నువ్వే అయితే నీవలే నీటి మీద నడిచే శక్తి నాకు ఇవ్వు అన్నాడు. అప్పుడు ప్రభువు అలాగే రా అని అనగానే పేతురు పడవ దిగి నీటి మీద నడుస్తూ ప్రభు దగ్గరకు వెళ్ళటం ఆరంభించాడు. కానీ ఎంతలో పెనుగాలికి అలలు లేవడం చూచి పేతురు భయపడ్డాడండి. అంతే, అతడు నీటిలో మునిగిపోసాగాడు. అయితే అతడు చేసిన తెలివిగల పని ఏంటంటే, ప్రభువు నన్ను రక్షించు అని ప్రభువును పిలిచాడు. ఇక ప్రభువు అతన్ని చేపట్టుకుని పడవ ఎక్కించాడు. అయితే ఆ సందర్భంలో ప్రభు అన్న మాటలు మనం గమనించాలి. అల్ప విశ్వాసి నీవేలా సందేహించితివి. ఈ సంఘటన మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై రెండు నుంచి ముప్పై మూడు వచనాల్లో మనం చదువుతాం. ఇది అల్ప విశ్వాసం, అరకొర విశ్వాసం. ఒక నిమిషం అతడు ప్రభు వలె నీటి మీద నడవగలనని విశ్వాసంతో ఉన్నాడు. మరొక నిమిషం పెనుగాలను చూచి భయపడిపోయి మునిగిపోసాగాడు. చాలాసార్లు మనం కూడా ఇలాగే ఉంటామండి. అంతా బాగున్నప్పుడు గొప్ప విశ్వాసంలాగా కనబడతాం. కానీ ఏ కొంచెం కష్టం వచ్చినా కకావికలం అయిపోతాం, లోకస్తుల్లాగా ప్రవర్తిస్తాం. మనల్ని రక్షించటానికి బలవంతుడైన ప్రభు మనకు ఉన్నాడు, మనకు తోడుగా ఉన్నాడని మర్చిపోతాం. అటువంటి అరకొర అల్ప విశ్వాసులమైన మనతో ప్రభు అంటున్నారు, మీలో ఆవగింజంత విశ్వాసం ఉండాలి అని. మీలో ఆవగింజను పోలిన విశ్వాసం ఉండాలి అని ప్రభు అంటున్నారు. అయితే సోదరులరా, అసలు ఆవగింజంత విశ్వాసం అంటే ఏంటి? దీన్ని చాలామంది పొరపాటుగా అర్థం చేసుకుంటారండి. ఆవగింజ చిన్నది కాబట్టి మనలో కొంచెం విశ్వాసం ఉన్నా చాలు అని ప్రభు అంటున్నారు అనుకుంటారు. కానీ ప్రభు మాటల భావం అది కాదండి. ఆవగింజ విత్తనాలన్నింటిలో చిన్నదే, కానీ అది మొలిచినప్పుడు పెద్ద చెట్టు కాగలదు. కాబట్టి మీలో ఆవగింజంత పరిమాణంలో విశ్వాసం ఉంటే చాలు, మీరు గొప్ప కార్యాలు చేయగలరన్న ఉద్దేశంతో ప్రభు అలా అని ఉంటారా? కాదండి. అదే ప్రభు ఉద్దేశం అయితే విశ్వాసాన్ని మర్రి విత్తనంతో కూడా పోల్చవచ్చండి. మర్రి విత్తనం కూడా చిన్నదే కదా, కానీ అది మొలిచి పెరిగినప్పుడు మహావృక్షం అవుద్ది. ఆవ చెట్టు కంటే ఎన్నో రెట్లు పెద్దదవుద్ది. మరి ప్రభు విశ్వాసాన్ని మర్రి విత్తనంతో పోల్చకుండా ఆవగింజతోనే ఎందుకు పోల్చారు అంటే దానిలో ఏదో విశిష్టత ఉంది. అదేంటో చూద్దాం. అది తెలిస్తే ఆశ్చర్యపోతామండి. ఆవగింజకు ప్రత్యేకమైన గుణం ఉంది. ఏ విత్తనానికి లేని గుణం ఆవగింజకుంది.
అదేంటంటే, ఏ విత్తనాన్ని కోసి తెరిచి చూచినా ఆ విత్తనం మధ్యలో ఖాళీ భాగం ఉంటుందండి. ఆ ఖాళీ భాగం గాలితో నిండి ఉంటుంది. కానీ ఒక్క ఆవగింజలో మాత్రమే ఏ ఖాళీ ఉండదు. అంటే ఆవగింజలో గాలికి కూడా చోటు ఉండదండి. అది ఆవగింజ ప్రత్యేకత. ఏ విత్తనానికి లేని గొప్ప గుణం ఆవగింజకుంది. అందుకే మన విశ్వాసం ఆవగింజంత ఉండాలి, ఆవగింజను పోలి ఉండాలి అని ప్రభు అన్నారండి. ఆ గొప్ప గుణాన్ని కలిగి ఉండాలి. ఏ విధంగా ఆవగింజలో ఎలాంటి ఖాళీ ఉండదో, ఏ విధంగా ఆవగింజలో గాలి కూడా చోటు ఉండదో, మన విశ్వాసంలో కూడా, మన హృదయంలో కూడా ఏ ఖాళీ ఉండకూడదు, దేనికి చోటు ఉండకూడదు, ఎవరికి చోటు ఉండకూడదు, లోకానికి అస్సలు చోటు ఉండకూడదు. యేసుకు మాత్రమే మన హృదయంలో చోటు ఉండాలి. మనలో అనుమానాలకు, సందేహాలకు, భయాలకు తావు ఉండకూడదు. అదండి ప్రభు ఉద్దేశం. అటువంటి విశ్వాసాన్ని ప్రభు మనలో చూడగోరుచున్నారు. అటువంటి విశ్వాసమే సముద్రాల్ని పాయలు చేస్తుంది, వృక్షాల్ని పెగలిస్తుంది, కొండల్ని కదిలిస్తుంది. ఆ విశ్వాసానికి అసాధ్యం అనేది ఉండదు. సోదరులారా, అటువంటి ఆవగింజంత విశ్వాసం ఉన్న వాళ్లను కష్టాలు, నష్టాలు, వ్యాధులు, చివరికి మరణం కూడా భయపెట్టలేదండి. కారణం, వాళ్లకు తుఫాన్లు కానీ కొండలు కానీ కనపడవు, శ్రమలు కానీ మరణం కానీ కనపడవు. వాళ్ళకు కనిపించేది మరణాన్ని జయించిన యేసు మాత్రమే. సాతాను తలను చితుక్కొట్టి లోకాన్ని రక్షించిన క్రీస్తు మాత్రమే ఆవగింజను పోలిన విశ్వాసం ఉన్నటువంటి మనకు కనిపిస్తాడు. ఆవగించంత విశ్వాసంలో ఉన్న బలం అది. చూడండి, కనాన్ దేశాన్ని వేగు నడపటానికి మోషే పన్నెండు మంది గూఢచారులను పంపాడు. వాళ్ళు వెళ్ళి ఆ దేశాన్ని చూచారండి. అక్కడ తిరిగి వచ్చిన తర్వాత వాళ్ళు మోషేకు ఆ మొత్తం ఉదంతాన్ని వివరించి చెప్పేటప్పుడు ఒక వింత జరిగింది. ఆ పన్నెండు మందిలో పది మంది గూఢచారులకు అక్కడ ప్రజలు రాక్షసులు వలె కనిపిస్తే, కాలేబు యెహోషువకు మాత్రం వాళ్ళు సామాన్య మానవుల్లా తోచారండి. ఆవగింజంత విశ్వాసానికి అల్ప విశ్వాసానికి నడుము ఉండే తేడా అది.
చూడండి, దేవుని ఆదేశం ప్రకారం కనాన్ దేశాన్ని సంచరించి వేగు నడిపించడానికి మోషే గోత్రానికి ఒక్కరు చొప్పున పన్నెండు మందిని గూఢచర్యానికి పంపాడు. ఆ పన్నెండు మంది నలభై రోజుల పాటు కనాన్ దేశంలో తిరిగి ఆ నేలను, ఆ నేలలో పండే పంటలను, అక్కడ నివసించే జనాల్ని చూచి తిరిగి వచ్చారు. వస్తూ వస్తూ అక్కడ కాచిన ద్రాక్షలను, దానిమ్మ పండ్లను, అంజూరు పండ్లను కూడా కోసుకొచ్చారండి. ఇక కనాను దేశంలో వాళ్ళు చూచిన వింతలు విశేషాలను మోషేకు నివేదిస్తూ వాళ్ళలో పది మంది ఏమన్నారు? అక్కడ నివసించు ప్రజలు మహాబలవంతులు, వారి పట్టణములు పెద్దవి, సురక్షితములు, పైపెచ్చు అక్కడ మేము రాక్షసులను కూడా చూచితిమి, మనం ఆ ప్రజలను జయించలేము. ఈ పిరికి మాటలు చెప్పారండి. అల్ప విశ్వాసుల మాటలు అలా ఉంటాయి. కానీ కాలేబు అంటాడు, దానిని మనం తప్పక జయించగలం, వెంటనే ఆ దేశం మీదకి దండెత్తి వెళదాము అని. ఆవగింజను పోలిన విశ్వాసి మాటలు ఇలా ఉంటాయి. అచ్చట మేము రాక్షసులను చూచితిమి, వారి ముందు మేము మిడతల వలె కనిపించితిమి అని ఆ పది మంది అన్నారు. ఇక ఆ పది మంది మాటలు వినగానే ప్రజలందరూ మోషే మీద తిరగబడ్డారు. ఐగుప్తుకే తిరిగి వెనక్కి పోతామన్నారు. అల్ప విశ్వాసుల పిరికి మాటలు అవి. తమను ఐగుప్తు దాస్యం నుండి విమోచించి ఇంతకాలం అన్ని ఆపదలను కాపాడిన ఆ దేవుని శక్తిని విశ్వసించినందుకు ఆ పది మంది వేగులు తిరుగుబాటు చేసిన ఆ జనులు శిక్షణ అనుభవించారండి. వాళ్ళు వేగు నడిపిన ఆ నలభై దినాల్లోని ఒక్కొక్క రోజు ఒక్కో సంవత్సరంగా లెక్కించబడి వాళ్ళందరూ నలభై సంవత్సరాలు ఎడారిలో పీడించబడ్డారు. వాళ్ళందరూ మరణించారండి. అల్ప విశ్వాసులకు వచ్చే ప్రతిఫలం అదే. కానీ అద్భుతం చూడండి, దేవుని శక్తిని నమ్మిన యెహోషువ, కాలేబులు ఆయన కృపకు పాత్రులయ్యారు. నలభై సంవత్సరాల తర్వాత వాళ్ళిద్దరే వాగ్దాన భూమిలో అడుగుపెట్టారండి. సంఖ్యాకాండం పదమూడు పద్నాలుగు అధ్యాయాల్లో ఈ ఉదంతాన్ని మనం చదువుతాం. వాళ్ళిద్దరికీ రాక్షసులంతటి ఆ ప్రజలు కనపడలేదు. తమను వెన్నంటి ఉన్న శక్తి గల దేవుడు కనపడ్డాడు. సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుడు తమతో ఉండగా ఎదుటనున్నవాడు రాక్షసుడైతేనేంటి, విజయం మనదే అని వాళ్ళిద్దరూ నమ్మారు. ఆవగింజను పోలిన విశ్వాసం అది. తొమ్మిది అడుగులు ఎత్తుండి రాక్షసుడంతటి గొలియాతు ఆరు వందల తులాల బరువున్న బల్లాన్ని చేతబట్టి వికటాట్టహాసం చేస్తూ వచ్చిన ఏ ఆయుధం లేని బాలుడైన దావీదు అసలు భయపడలేదండి. ఎందుకు? ఎందుకంటే అతని బలము ధైర్యము సైన్యములకు అధిపతి అయిన యావే ప్రభువే.
దావీదు తన చేతిలో ఉన్న ఒడిసెలతో చిన్న గులకరాయి విసిరి ఆ రాక్షసుని నేలకూల్చాడు. ఆ విజయానికి కారణం దావీదు బలం కాదండి, తన దేవునిలో అతనికి ఉన్న విశ్వాసం. సమూయేలు మొదటి గ్రంథం పదిహేడో అధ్యాయంలో మనం ఈ అద్భుతమైన సంఘటన చూస్తాం. ఆవగింజను పోలిన విశ్వాసం తెచ్చే విజయం అది. విశ్వాసికి తన విజయం యుద్ధానికి ముందే కనిపిస్తుందండి. కారణం ఆ యుద్ధం యెహోవాదే అని విశ్వాసి నమ్ముతాడు. ప్రభు అనుగ్రహించే విశ్వాస నేత్రానికి భవిష్యత్తును ముందే చూడగల శక్తి ఉంది. అందుకే యెహోషువ, కాలేబులు తమ విజయాన్ని ముందే చూడగలిగారు. అలాగే దావీదు కూడా తాను గొలియాతును చంపే దృశ్యాన్ని ముందే చూచాడు. ఆవగింజంత విశ్వాసానికి ఉన్న శక్తి అది. భౌతిక నేత్రం చూడలేనిది ఆత్మనేత్రం చూస్తుంది. అదే విశ్వాస నేత్రం. మరో సంఘటన చూడండి. సేవకుడైన గేహసీ కళ్లకు యెరూషలేం నగరమును చుట్టుముట్టిన రథాలు గుర్రాలతో కూడిన సిరియా సైన్యం మాత్రమే కనపడింది. కానీ ఎలీషాకు కొండ అంతా దేవుని అగ్ని రథాలతో గుర్రాలతో నిండిన దృశ్యం కనపడిందండి. భౌతిక నేత్రాలతో మాత్రమే చూడగలిగిన గేహసీ శత్రు సైన్యాలను చూచి, అయ్యా మనకు చావు మూడింది అని గావు కేక వేశాడు. కానీ ఆత్మనేత్రాలతో చూడగలిగిన ప్రవక్త నిబ్బరంగా ఉన్నాడు. తమ తరపున పోరాడడానికి దేవుని సైన్యం సిద్ధంగా ఉన్నదని ధీమాగా ఉన్నాడు. నీవు భయపడకు, వారి వైపున పోరాడు వారి కంటే మన వైపున పోరాడు వారు ఎక్కువగా ఉన్నారు అని ప్రవక్త సేవకుడితో అన్నాడు. రాజుల రెండో గ్రంథం ఆరో అధ్యాయం పదిహేడు నుంచి పదిహేడు వచనాలు. సోదరులారా, భౌతిక నేత్రాలకు విశ్వాస నేత్రాలకు ఉన్న భేదం అది. దేవునిలో అటువంటి విశ్వాసం అనుకుంటే మన విజయాన్ని ముందే మనం చూస్తామండి. మరి మనకు అటువంటి విశ్వాసం ఉందా? ఆవగింజంత విశ్వాసం, ఆవగింజను పోలిన విశ్వాసం, దేనికి స్థలం లేని క్రీస్తుకు తప్ప, మన దేవుడికి తప్ప విశ్వాసంలో ఇక దేనికి స్థలం లేనటువంటి ఆ నమ్మిక మనలో ఉందా? మనకు ఎదురయ్యే ఆర్థిక ఇబ్బందులను, అనారోగ్యాలను, ఇరుగు పొరుగు వారితో ఉండే ఇక్కట్లను, నిరుద్యోగ సమస్యలను చూచి మనం భయపడిపోతున్నామా? అంటే మన తరపున పోరాడే మన దేవుని శక్తి మీద మనకు చాలినంత విశ్వాసం లేదన్నమాట.
దేవుడు ఏమన్నాడు? మన దేవుడు ఏమన్నాడు? నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు అన్నాడు. యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం పదిహేడు వచనం. మరి శక్తిగల మన దేవునిలో ఆవగింజంత విశ్వాసం మనకున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనైనా మనం ధైర్యంగా ఉంటాం, నిశ్చింతగా ఉంటాం. మనపై ఎక్కువ పెట్టబడిన ఏ ఆయుధం కూడా వర్ధిల్లదు, ఎందుకంటే ఆయన మనకు డాలు. సోదరులారా, చివరిగా ఒక విషయాన్ని మనం గుర్తుంచుకోవాలండి. ప్రభు విశ్వాసాన్ని విత్తనంతో పోల్చారు, రాయితో కాదు. కారణం ఏంటో తెలుసా? విత్తనంలో మొలకెత్తే గుణం ఉంటుంది, కొత్త జీవం పోసుకునే గుణం ఉంటుంది, ప్రాణం పోసే గుణం ఉంటుంది, నీడనిచ్చే గుణం ఉంటుంది, ఆహారం పెట్టే గుణం ఉంది. కానీ రాయిలో ఆ గుణాలు లేవు. అది గట్టిదే కానీ ప్రాణం పోయేదు, ఆహారం పెట్టదు. అంటే విశ్వాసం ఎప్పుడు సజీవంగా ఉండాలి. ప్రాణం పోసుకునే విత్తనాన్ని పోలిన విశ్వాసం మనలో ఉండాలి. నిండైన విశ్వాసం, పరిపూర్ణమైన విశ్వాసం, డొల్లతనం లేని ఆవగింజను పోలిన విశ్వాసం మనలో ఉండాలి. క్రీస్తుకు మాత్రమే మనలో చోటు ఉండాలి. అటువంటి విశ్వాసాన్ని మనలో పుట్టించమని, పెంపొందించమని ప్రభువును వేడుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ప్రియమైన ప్రభు, మీ వాక్యాన్ని ధ్యానం చేయడానికి ఈరోజు మీరు మాకిచ్చిన ఈ సమయానికే మీకు స్తోత్రాలు. ప్రభు, గతంలో అనేక సార్లు మీ శక్తిని మేము చూచాం, మీ ఆదరణను అనుభవించాం. మీరు మాకు తోడుగా నిలిచిన సంఘటనలు, మా సమస్యలను అనూహ్యంగా మీరు తీర్చిన సందర్భాలు అనేకం. అయినప్పటికీ ఏదైనా కష్టం వచ్చినప్పుడు కథ మళ్ళీ మొదటికి వస్తూ ఉంది. మేము సందేహిస్తూ ఉన్నాం, బెండు పడిపోతూ ఉన్నాం. మా విశ్వాసాన్ని బలపరచండి. ఆవగింజను పోలిన విశ్వాసాన్ని మాకు దయచేయండి. మాలో మీకు తప్ప మరెవరికి చోటు లేని స్థితిని మాకు కల్పించండి. ముఖ్యంగా వ్యాధులు, బాధలు, నిరుద్యోగాలు మమ్మల్ని భయపెడుతున్న తరుణంలో మా శ్రమల కంటే నీవు బలవంతుడు అని విశ్వసించటానికి కావలసిన శక్తిని మాకు అనుగ్రహించండి. ఆమెన్. ప్రభు కృప సదా మనకు తోడయుండునుగాక. ఆమెన్. పితా, పుత్ర, పవిత్ర ఆత్మ నామంన ఆమెన్.